సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ రామస్వామి గట్టు వద్ద ఉన్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను నల్గొండ MP Raghuveer Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా యువత మంచి మార్గంలో నడిచి పేరు ప్రతిష్టతలు తేవాలన్నారు. ఈ ఆశయంతోనే ప్రభుత్వం తరపున ఎంత ఖర్చైనా కానీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటుగా అందరం కలిసి ఈ అత్యాధునిక టెక్నాలజీ సెంటర్ను ప్రారంభించామన్నారు. యువత బంగారు భవిష్యత్తు బాగుండాలని అందరూ ఆసక్తితో ఇటువంటి టెక్నాలజీ సెంటర్లో చేరి వారి భవిష్యత్తును మంచిగా మార్చుకోవాలని తెలిపారు. నేడు హుజూర్ నగర్ నియోజకవర్గంలో 65 ఐటీఐ సెంటర్లను ఏటీసీ సెంటర్లుగా అప్డేట్ చేస్తున్న దాంట్లో భాగంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో ప్రారంభోత్సవం జరిగిందన్నారు.
ప్రజాపాలన వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ఎట్లా అభివృద్ధి చేయాలనే దాంట్లో మన గవర్నర్ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా చేయాలనేది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలన నలిగిపోయింది, అణచివేత గురైంది, దోపిడీ, దాచుకోవడాలు అన్నీ చేసినారు. కానీ ఇవాళ మనం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ముందుకు వస్తూ ఉన్నాం. ఎన్నో అభివృద్ధి మీ అందరికీ తెలుసు కదా, హుజూర్ నగర్లో.
దీనికోసం ముఖ్యమంత్రి గారికి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతేకాదు, ఈ ప్రభుత్వం ఒక్క దీని విషయంలోనే కాదు, యువతకు విద్యార్థులకు అవకాశాలు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలని మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా విద్య కోసం కూడా అన్ని ఒక క్యాంపస్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి నిర్మించడం జరుగుతుంది. మన ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లు నిర్మించడం జరుగుతుంది. అక్కడ ఒక్కొక్క క్యాంపస్ 25 ఎకరాలలో అతి త్వరలో అవి కూడా వచ్చే సంవత్సర కాలంలో ఇప్పుడు మొదటి విడతగా 40-45 నియోజకవర్గాలకు ఇవ్వడం జరిగింది. ఈ రెండో విడత శాంక్షన్లు కూడా ఇప్పుడు ఒక 2-3 నెలల తర్వాత మిగిలినవి కూడా ఈ 119 నియోజకవర్గాల్లో కూడా.